నమస్తే. 1943లో ప్రీ ఇండిపెండెన్స్, భారతదేశానికి ఇంకా స్వాతంత్రం రాని టైంలో ఒడిశా బెంగాల్లో జరిగినటువంటి వచ్చినటువంటి కరువు తనంతటది రాలేదండి. బ్రిటిష్ వాళ్ళు యుద్ధం కారణంగా, రెండో ప్రపంచ యుద్ధం కారణంగా భారతదేశంలో ఉన్నటువంటి తినుబండారాలు అనేటువంటి ధాన్యం, ఇతరత్ర పప్పులు, దినుసులు, మసాలాలు మొత్తం మనకి ఏమాత్రం దాయకుండా యుద్ధం జరుగుతుందని చెప్పి బ్రిటిష్ సైనికులకి అక్కడ స్టార్వేషన్ అవుతుందని చెప్పి మొత్తం విన్స్టన్ చర్చిల్ గారు ఇక్కడ నుంచి ఇక్కడ పండించే ధాన్యాన్ని అంతటిని అక్కడ తరలించకపోయారండి. ధాన్యమే కాదు, మొత్తం అనాజ్ మొత్తం. సో ఏమైందంటే ఒక బెంగాల్ ఆరు ఒడిస్సా ఈ రెండు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర కోటి మందికి పైగా ఆకలి మరణాలకి బ్రిటిష్ గవర్నమెంట్ కారణమండి. 1943 బెంగాల్ ఒడిశా స్టార్వేషన్ అని మీరు గూగుల్లో చూస్తే మీకు కన్నీళ్ళు వస్తాయండి. జరిగిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాలి అని అనుకోకండి. ఇది చరిత్ర, మన భారతదేశ చరిత్ర. ఏ దేశంలో అయితే మనం ఉంటున్నామో మన చరిత్ర మనం మననం స్మరణం చేసుకోవాలండి. ఇది మళ్ళీ రిపీట్ అవ్వదని గ్యారంటీ చెప్పండి. సో అందు గురించి మీ అందరికీ మళ్ళోసారి గుర్తు చేయాలనే ప్రయత్నంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈనాడు పశ్చిమ దేశాలు హ్యూమానిటీ గురించి, డెమోక్రసీ గురించి, హ్యూమన్ విలువల గురించి మాట్లాడతారని, మనుషుల విలువల గురించి. కానీ వాళ్ళు తెల్ల రక్తంతో తెల్ల తెల్ల తోలు కప్పుకున్న తోడేళ్ళండి అవి వాళ్ళ తాలూకా పద్ధతులు. విన్స్టన్ చర్చిల్ ఎంత క్రూరుడో 1943లో బెంగాల్ స్టార్వేషన్ మనకి కళ్ళకు కట్టినట్టుగా ఈనాడు ఇంటర్నెట్లో కనిపిస్తోందండి. అది చూసే ధైర్యం దమ్ము నాకు లేకపోయిందండి. అంత గుండె విలపించేలా బాధపడ్డాను. సో అది మీకు షేర్ చేయాలనే ప్రయత్నంగా మీకు వీడియో చేస్తున్నాను. నమస్తే. Have a nice day guys.